అమ్మ లాలనలో ప్రతి బిడ్డ ఆనందంగా ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖంగా ఉండాలని కోరుకుంటుంది. ప్రతి తల్లి తన బిడ్డని ఎంతో అపురూపంగా ప్రేమగా పెంచుతుంది. అయితే ఇక్కడ ఒక అమ్మ భగవంతునికే తల్లిగా మారి ఎలాంటి ప్రేమానురాగాలు చూపించిందో తెలుసుకుందాం. అభువుడైన శివుని చూసి ఒక అమ్మ ఆలోచనలో పడింది. శివుడు ఎలా పుట్టాడు? శివుడికి పుట్టుక లేదా అన్న ఆలోచనలో పడింది. ఇంతకీ అమ్మ ఎవరో కాదు, సాక్షాత్తు ముత్తవగా పిలువబడే బొజ్జ మహాదేవి. బొజ్జ మహాదేవి అభవుడైన ఆ పరమశివుణ్ణి చేరదీసి అతనికి తల్లిలా మారింది. తల్లి చూపించే అమితమైన ప్రేమానురాగాలను బాల పరమేశ్వరుడి మీద చూపించింది. తల్లి లేని శివునికి తానే తల్లిలా మారి సపర్యలు చేసింది. శిశువుగా ఉన్న శివుడిని నీళ్లు పోయడం దగ్గర నుంచి అన్నీ తానే చూసుకునేది. ఆ శివుడికి స్నానం అర్పించేటప్పుడు ముక్కు కళ్ళు సక్రమంగా ఉండాలని వాటిని చక్కగా వత్తి తీర్చిదిద్దింది. శివుని మీద పక్షులు నీడ పడకుండా ఎంతో జాగ్రత్త వహించేది. బాల శిశువుని తన పొట్ట మీద పడుకోబెట్టుకుని జోలపాడి నిద్రపుచ్చేది. ఇంత ప్రేమగా చూసుకునే ఆ అమ్మకు ముగ్ధుడైపోయాడు పరమశివుడు. అయితే కైలాసనాథుణ్ణి లాలించిన అమ్మను అనుగ్రహించే ముందు పరీక్ష పెట్టాలనుకున్నాడు. కావాలనే తన అంగలిక ముళ్ళు రోగం తెచ్చుకుని విలవిలలాడిపోయేవాడు. తల్లిపాలు త్రాగడానికి కూడా నోరు తెరవడం లేదు. ఇది చూసిన ఆ తల్లి మనసు విలవిలలాడిపోయింది. ఉన్న ఒక్కగానొక్క కొడుకుని వదిలి నేను జీవించలేను అని ప్రాణం తీసుకోవడానికి నిర్ణయించుకుని తల నరుక్కునే సమయంలో ఆ తల్లి ప్రేమను చూసి ముగ్ధుడైపోయిన బోలాశంకరుడు ప్రత్యక్షమై, తల్లి, నీ ప్రేమకు పరీక్ష పెట్టి నేను ఓడిపోయాను, ఏ వరం కావాలో కోరుకో అని అడుగగా, నాకేం తక్కువ నాయనా, నీకెలాంటి కష్టం అనారోగ్యం సమస్యలు లేకుండా నిండు నూరేళ్లు చల్లగా ఉంటే చాలు అని అన్నది. నీలాంటి తల్లి ఏ బిడ్డ పక్కన ఉన్నా వారికి ఎలాంటి రోగాలు ఉండవమ్మా అని దగ్గరికి చేర్చుకున్నాడు. మూడు లోకాలకు తండ్రి అయినా నాకే నువ్వు తల్లివి అయ్యావు కనుక నువ్వు ముత్తవుగా ప్రసిద్ధి చెందుతావని ఆమెకు వరం ఇచ్చాడు.